vachana Kavitha శీర్షిక మానవ నైజం. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. మనిషి తినేది ఒక మెతుకు, దాని కొరకు నిత్యం వెతుకు. ఆపై చేస్తాడొక సొతుకు, పరువు పోయాక ఎందుకు ఆ బతుకు. పొగిడించుకోవాలని ఆశ, పొగడకపోతే నిరాశ, లేదంటే రోజంతా దుర్భాష, అసహనంతో వెళ్ళగక్కుతారు ఘోష. మనిషి తినేది ఒక మెతుకు, దాని కొరకు నిత్యం వెతుకు, ఆపై చేస్తాడొక సొతుకు, పరువు పోయాక ఎందుకు ఆ బతుకు. తాను చేస్తే సంసారం, అదే ఎదుటివారు చేస్తే వ్యభిచారం. తాను చేస్తే సంసారం, అదే ఎదుటివారు చేస్తే వ్యభిచారం. మనిషికి మనిషిపై ఎందుకో అసహనం, తోటి వారిపై ఎందుకో కోపం, ఇదే మానవ నైజం. తోటి వారిపై ఎందుకో కోపం, ఇదే మానవ నైజం. నీచులకుండదు ఏ ఆశయం, ప్రతిదానికి ఏదో ఒక సంశయం. నీచులకుండదు ఏ ఆశయం, ప్రతిదానికి ఏదో ఒక సంశయం. రోజంతా త్రాగుతారు కషాయం, తోటి వారిపై కప్పుతారు విషవలయం. తుమ్మ చెట్టైనా ఇచ్చు మేత మేకకు, మర్రి చెట్టైనా ఇచ్చు నీడ మనిషికి. తుమ్మ చెట్టైనా ఇచ్చు మేత మేకకు, మర్రి చెట్టైనా ఇచ్చు నీడ మనిషికి. తులసి మొక్కైనా పోయు ప్రాణం పోయే జీవికి. కానీ కుటిలుడు క్షణం క్షణం లాగుతుండు ఎదిగే వారిని. కానీ కుటిలుడు క్షణం క్షణం లాగుతుండు ఎదిగే వారిని. పాముకు కోరల్లోనే విషం, తేలుకు కొండిలోనే విషం. పాముకు కోరల్లోనే విషం, తేలుకు కొండిలోనే విషం, కుక్కకు పండ్లలోనే విషం. కానీ మనిషికి నిలువెల్లా విషం. కానీ మనిషికి నిలువెల్లా విషం. ప్రకృతి అనేది ఒక శక్తి, దాని ముందర మనిషి ఒక వ్యక్తి. ప్రకృతి అనేది ఒక శక్తి, దాని ముందర మనిషి ఒక వ్యక్తి. పెంచుకోకూడదు ప్రతి దానిపై ఆసక్తి, సద్వినియోగపరుచుకోవాలి యుక్తి. పరమాత్మపై పెంచాలి భక్తి, దొరుకుతుంది రేపు నీకు ముక్తి. పరమాత్మపై పెంచాలి భక్తి, దొరుకుతుంది రేపు నీకు ముక్తి. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.